Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ సారీ హైదరాబాద్ మార్కెట్కి మొత్తం నలభై ఒక్క వెహికల్స్ అయితే వచ్చాయి. బొలెరోలు, డీసీఎంలు కలిపి నలభై ఒక్క వెహికల్స్ వచ్చాయి. ఇంకా ధర చూసుకుంటే క్వాలిటీని బట్టి వెళ్తున్నాయి. పదివేల రూపాయల నుంచి నలభై రెండు వేల రూపాయల దాకా అయితే ఒక టన్ను మోసంబి ధర అయితే కొనుగోలు చేస్తున్నారు. Ten thousand rupees to forty two thousand rupees in Hyderabad Batasingaram market mosambi rate. ఎక్కువగా ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వేల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా ఈ రేట్లే పడుతున్నాయి. ఇంకా ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు అనేది అక్కడక్కడ ఒకటి ఇద్దరు రైతులకు మాత్రమే పడుతుంది టాప్ ధరలు అయితే. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.